Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా రతి సమయంలో అంగం అనేది మెత్తబడిపోతూ ఉండడం లేదా ఎక్కువగా గట్టిగా ఉండకపోవడము అనేది జరుగుతుంటుంది. సో దీనికి మేము ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోవడం, అంటే హార్డ్గా జరగకపోవడం. చూడండి, మనిషి యొక్క బీపీ సుమారుగా ఎయిటీ బై వన్ ట్వంటీ ఉంటుందనే సంగతి చాలా మందికి తెలిసిన విషయమే. కానీ అంగం మీద ప్రెషర్ వచ్చేసి సుమారుగా రెండు వందల నుంచి మూడు వందలు ఉండాలి. సో అలా ఉన్నప్పుడు మాత్రమే అంగం అనేది నిటారుగా నిలబడి ఉండగలుగుతుంది. అయితే కొంతమందికి ఈ బ్లడ్ సర్క్యులేషన్ లో ప్రాబ్లం వల్ల కానీ, నరాల బలహీనత వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ తక్కువగా ఉండడం వల్ల కానీ కొంతమందికి ఈ అంగం అనేది సరిగా స్తంభించక మెత్తబడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో ఈ అంగం మీద ఉన్నటువంటి నరాలను బలోపేతం చేయడానికి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి ఒక సులువైన చిట్కా చెప్తాను. చాలా చాలా సులువైన చిట్కా, అందరికీ అందుబాటులో ఉండే చిట్కా, చాలా ఎఫెక్టివ్ గా పనిచేసేటువంటి చిట్కా ఇది. ఓకే, సో దీనికి కావాల్సిన ఐటమ్స్ కేవలము నాలుగే నాలుగు ఐటమ్స్. ఒకటి అశ్వగంధ చూర్ణం, గుర్తుపెట్టుకోండి, ఒకటి అశ్వగంధ చూర్ణం. రెండోది మనకు నీటిలో చెరువులో లభించే నాచు, నాచును ఎండబెట్టి పొడి చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం టైం ప్రాసెస్, బట్ త్వరగా ఎండిపోతుంది, త్వరగా పొడి అవుతుంది. ఓకేనా? సో నాచు ఉంటుంది కదా మనకు చెరువులలో గట్ల పొంటి అట్లా ఉంటుంది, అది తీసుకొచ్చుకొని ఎండబెట్టి పొడి చేసుకోండి. మూడోది వచ్చేసి పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది చాలా తక్కువ మోతాదులో తీసుకోండి. ఓకేనా? ఒక ఆరు తులం అట్లా తీసుకోండి. ఓకే. నాలుగోది వచ్చేసి నువ్వుల నూనె. ఓకే, మీరు చేయవలసిందల్లా ఏంటంటే నేను చెప్పిన మోతాదుతో మీరు తయారు చేసుకొని పెట్టుకోండి. యాభై గ్రాముల అశ్వగంధ, యాభై గ్రాముల నాచు చూర్ణము, అర తులము పచ్చకర్పూరము, ఒక యాభై గ్రాముల యాభై మిల్లీ లీటర్ల నువ్వుల నూనె. వీటన్నిటిని బాగా, అవసరమైతే నువ్వుల నూనె కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, వీటన్నిటిని ఒక బాణలుగా దేంట్లో వేసి బాగా కలపండి. వేడి చేయచ్చు అవసరం లేదు, బాగా కలపండి, ఎందుకంటే అన్ని చూర్ణాలు అయి ఉంటాయి కాబట్టి వేడి అవసరం, బాగా కలపండి. కలిపిన తర్వాత అన్ని మిక్స్ అయిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు కొద్దిగా వేడి చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే పచ్చకర్పూరం అనేది కరిగిపోతూ ఉంటుంది. సో ఇలా ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, ఇప్పుడు మనం లేహ్యం ఉంటుంది కదా, అంతకన్నా పల్చగా లేపనం చేస్తాం చూసారా, అలా లేపనం చేయడానికి కావాల్సినంత పల్చగా దీన్ని తయారు చేసుకొని పెట్టుకోండి. ఇదేం ఎక్స్పైరీ అయ్యేది కాదు, ఖరాబ్ అయ్యేది కాదు. అలా అయిన తర్వాత మీరు ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి ఏదో ఒక సమయంలో కొద్దిపాటి ఈ లేపనాన్ని అంగం పైన రాసి ఒక క్లాత్ తో కట్టేసేయండి. ఓకేనా? సో అది ముడుచుకున్నా పర్లేదు, లేచినా పర్లేదు, ఏం కాదు, రెడ్ బాల్ తాకినా కూడా ఏ సమస్య ఉండదు. లేపనం లాగా రాసి ఒక రెండు నిమిషాలు కొంచెం రాసి చేతితోటి కానీ దేంతో కానీ కొంచెం మర్దన లెక్క చేసి ఒక క్లాత్ తో కట్టేసి టూ అవర్స్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా రోజు కనుక చేస్తూ ఉంటే ఇది ఏం చేస్తుందంటే మన స్వేదరంధ్రాల ద్వారా శరీరం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నరాలను బలోపేతం చేసి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడానికి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అందరూ దీన్ని ఫాలో అవ్వచ్చు. వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, వయసు పెరిగిన వాళ్ళు కానివ్వండి, నలభై యాభై అరవై సంవత్సరాల వరకు కూడా ఈ చిట్కాను వాడుకోవచ్చు.
ఈ చిట్కాను చాలా మంది కూడా నేను సజెస్ట్ చేశాను. కొంతమంది వాడి పర్లేదు సార్ బాగానే ఉంది, రిజల్ట్ అయితే కనబడుతుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఈ చిట్కాను మేము ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆయుర్వేదంలో కొన్ని కొన్ని అద్భుతమైన చిట్కాలు మనము ఊహించలేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా అందిస్తాయి. ఏ ఖర్చు లేకుండా ఇంట్లోనే కూర్చొని ఇలాంటి వాటిని మనం క్యూర్ చేసుకోవచ్చు. బట్ కొన్ని ఇంకో కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంత ప్రయత్నించినా కొన్ని కొన్ని సమస్యల్ని మనము ఇంట్లో కూర్చొని తీర్చుకోలేము. అలాంటి సందర్భాల్లో తప్పకుండా మీరు అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలో ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి, ఎక్కడ సంబంధించాలో మీకు తెలియనట్లయితే నేరుగా మాకు కూడా కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, అదేవిధంగా మెడిసిన్స్ కూడా పొందే అవకాశం ఉంటుంది. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.